హాయ్ అండి, నేను ఝాన్సీని. నేను ఎప్పటి నుంచో దీని వీడియో కోసమని కాయలు కూడా కొయ్యలేదండి. నాకు వీడియో తీసేవాళ్ళు కూడా దొరక్క నాకు కష్టం అనిపించింది. తీరా నేను కోస్తున్నా ఇంకో వీడియోలు వీడియో తీయాలన్నా కూడా లేరు. అందుకే నేను అట్లా ఆపేశాను. అది మేము గోరు చిక్కుడు అంటాం, కొంతమంది గోకరకాయలు అంటారు, ఏమంటారో అయితే తెలియదు. కానీ మాకు ఇష్టమైన కూరగాయల్లో ఇది కూడా ఒకటండి. నేను దాన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చిశనగపప్పు వేసి కూర చేస్తాను. లేదా దాన్ని ఏమంటారు, చింతపండు రసం వేసి అదే దాన్ని పచ్చి పులుసు అంటారేమో మరి నాకైతే తెలియదు. కానీ గోకరకాయ పులుసు కూర, అట్లా గోరు చిక్కుడుకాయ పులుసు కూర అని కూడా అంటుంటాం మేము. చెట్లు ఎంత బాగానే రానియండి, పురుగు పట్టకుండా కాపాడుకోవటమే పెద్ద కష్టమైపోతా ఉంది మాకు. నేను ఈ మధ్య ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు పైకే రాలేదు. ఒక మొక్క మొత్తం పూర్తిగా స్పాయిల్ అయిపోయింది. ఇంకోటి కూడా వర్షాలు పడుతున్నాయి కదండి, ఎక్కువ పురుగు రావటానికి కూడా అవకాశం ఉంటుంది. అది కూడా పెద్ద ప్రాబ్లమే. నాకు ఈ కొయ్యటం రాదండి, ఓపెన్గా చెప్పాలంటే మా వారి చేత కొయ్యిస్తున్నాను నేను. నేనైతే కత్తిరి పెట్టుకొని అట్లా చూసుకుంటూ కొయ్యాల. ఇవన్నీ నా వల్ల కాదు బాబు అంటే ఆయనే వచ్చి కోసారు. ఒక చెట్టు పాడైపోయింది, మిగతా మూడు చెట్ల నుంచి వచ్చిన కాయలతో మేము కూర చేసుకుందాంలే అని ఇంట్లో కూరగాయలు లేకపోతే పైకెక్కి కాయలు కొయ్యటం స్టార్ట్ చేసామన్నమాట. అది రెండు రెండు చెట్లు అంటే మూడు కుండీల్లో ఉన్నాయండి, మూడు నాలుగు చెట్లు ఉంటాయి. కాయలు మటుకు బాగా వచ్చినాయిలేండి. అంటే ఒకసారి కూరకు సరిపడా వచ్చున్నాయని వచ్చినాయి. నేను ఈరోజు కూర అదేనండి మా ఇంట్లో. ఇంట్లో కాయలు ఉంచుకోగా బయటికి వెళ్ళి మనం కొనలేము. కొన్నా మనకేవో అసలు నచ్చనట్టే ఉంటాయి. ఇన్నాళ్ళు ఎలా తిన్నామో తెలియదు. కానీ ఇప్పుడు ఇంట్లో ఉన్న కాయలు చేసుకోకుండా బజార్ నుంచి కొనుక్కొచ్చుకుంటే ఏంటి కూర ఇలా ఉంది అని అనుకుంటాం మనం. ఇంట్లో organic గా పెంచుకున్న కూరల టేస్టే వేరండి, ఓపెన్గా చెప్తున్నాను. కొంచెం ఓపిక ఉండి పెంచుకుంటే, నాకు ఓపిక ఉందని అనుకోకండి, నేను బ్యాంక్ ఎంప్లాయీగా రిజైన్ చేసి ఇంట్లో ఉంటున్నాను. ఎన్ని కాయలు వచ్చినాయో ఒక్కసారి చూడండి. అవి అంటే ఈరోజు మా కూరకు వస్తాయి. ఉంటానండి, బాయ్.